Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల పైన అయినా కానీ ఇప్పటి వరకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి కానీ కొత్త ఆసరా పింఛన్ల మంజూరుకు సంబంధించి కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ప్రకటన అయితే చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఆసరా పింఛన్లను పెంచాలని చెప్పి ఇప్పటికే పలువురు డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఆసరా పింఛన్లపైన కీలక ప్రకటన అయితే చేయబోతోంది. మరి వచ్చే నెలలో పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు. మరి సెప్టెంబర్ ముప్పై లోపు ఈ సర్పంచ్ ఎన్నికలను పూర్తి చేయాలి కాబట్టి ఆలోపు ఆసరా పింఛన్లను పెంచి అలాగే కొత్త పింఛన్లను మంజూరు చేసి ఎన్నికలకు వెళ్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం పట్ల కొంచెం సానుకూలత ఉంటుంది, ఈ ఎన్నికల్లో మనం నెగ్గుకు రావచ్చనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆసరా పింఛన్ల పైన నిర్ణయం తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. మరికొంతమంది బహిరంగంగానే ప్రభుత్వానికి మనకు మేము సర్పంచ్ ఎన్నికల్లో ఎట్లా చేస్తాం అని చెప్పి కూడా ప్రభుత్వానికి చెప్తూ ఉన్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మరొక నాలుగు రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మనకు ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అనేది ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఆసరా పింఛన్లను పెంచుతారా లేకపోతే కొత్త ఆసరా పింఛన్లను మంజూరు చేస్తారన్న వివరాలన్నీ కూడా మనకు ప్రభుత్వం వెల్లడించబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ను కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా జూన్ నెలకు సంబంధించిన పింఛన్లను విడుదల చేయాలి. ఇప్పటి వరకు కూడా మే నెలకు సంబంధించిన పింఛను మాత్రమే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ నెల మరొక రెండు రోజుల్లో జూలై నెలకు సంబంధించినటువంటి పింఛన్ల జూన్ నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ కూడా జరగబోతోంది. ఎవరికి పింఛన్లు వస్తాయి, ఎవరికి పింఛన్లు రావు, మరి కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనే వివరాలని కూడా మీకు నేను కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. వీడియోను లైక్ చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. లైక్ చేసి షేర్ చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. చాలామంది చేస్తున్నది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడకపోతే మీకు ఎటువంటి అప్డేట్స్ కూడా తెలియవు అనమాట. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆల్లో పెట్టుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో ఇప్పటికే ప్రతి నెల కూడా రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలుగు వేల పదహారు రూపాయల పింఛను పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు మే నెల వరకు మాత్రమే పింఛన్లను పంపిణీ చేయడం జరిగింది. మరి జూన్ నెల పింఛన్ను ఇప్పుడు ఈ జూలై నెలలో పంపిణీ చేస్తారు. ఈ జూలై నెల పింఛన్ను ఆగస్టులో ఇస్తారు. ఇట్లా ఏ నెల పింఛను ఆ నెల ఇవ్వకుండా మనకు ఈ నెల పింఛన్ను వచ్చే నెలలో, వచ్చే నెల పింఛన్ను మళ్ళీ వచ్చే నెలలో అట్లా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ప్రభుత్వం ఈ ప్రకటన అయితే చేసింది. మరి ఈ జూన్ నెల పింఛన్లను ఈ నెల ఇరవై రెండు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే మనకు ఆసరా పింఛన్ల కోసం చాలా తక్కువగా వస్తుంది పింఛన్ పైసలు కూడా. మరి కొంతమందికి పింఛన్ పైసలు జమ అవుతున్నాయి, మరి కొంతమందికి వివిధ కారణాల వల్ల ఈ పింఛన్ పైసలు అయితే జమ కాకుండా అయిపోతుంది. మరి ఇట్లా ఉండడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక డిమాండ్ కూడా ఉంది. అంటే ఏ నెల పింఛన్లు ఆ నెలలో ఇవ్వాలి, ఈ నెల పింఛన్ ఈ నెలలోనే ఇవ్వాలి, మళ్ళీ వచ్చే నెలలో ఇచ్చేది కాదని చెప్పి కూడా చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన కూడా కసరత్తులు చేసి ఏ నెల పింఛన్ ఆ నెల ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని కూడా ప్రభుత్వం చెప్తూ చెప్పే అవకాశం కూడా ఉంది. మరి దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి మనకు ఈ నెల ఇరవై ఐదున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ వేదిక కానుంది. మరి పంచాయతీ ఎన్నికల, సర్పంచ్ ఎన్నికల కారణంగా మనకి ఆసరా పింఛన్ల పైన కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఇప్పటికే ఆసరా పింఛన్లను చేయూత పింఛన్లను చేసి ఈ చేయూత పింఛన్ల ద్వారా ప్రతి నెల వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయల పింఛను వస్తే మరి మనకు దివ్యాంగులందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను అందిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి తాజాగా ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తాజాగా మనకు ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయబోతోంది. ఇప్పటికే ప్రభుత్వం పైన మన ప్రజాప్రతినిధులు కానీ మనకు ఈ యొక్క ప్రజా సేవకులు వీళ్ళంతా కూడా ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం పైన పూర్తి స్థాయి డిమాండ్ అయితే తీసుకొస్తున్నారు. మరి పూర్తి స్థాయి డిమాండ్ చేసి ప్రభుత్వాన్ని మనకు ఖచ్చితంగా ఇప్పుడు కనుక పింఛన్లు కనుక కొత్త పింఛన్లు మంజూరు కానీ పింఛన్లు పెంచకపోతే కనుక సర్పంచ్ ఎన్నికల్లో మేము తగిన బుద్ధి చెప్తాం ప్రభుత్వానికి, కాబట్టి ఈ పింఛన్ల పెంపు పైన మీరు అధికారికంగా మీరు ప్రకటన చేయండి అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇరవై ఐదున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్పేసి అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో నేను వస్తే ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తాను వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు, మరి వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పింఛన్ అందిస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ అలాగే ఉంది. ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల పైన అయిపోయింది. మరి ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ అనేది పెంచకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తూ అలాగే ముందుకు వెళ్తూ ఉంది. అంటే గతంలో గత ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను మాత్రమే పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెళ్తూ ఉంది. ఇట్లా వెళ్ళడం వల్ల ఏంటంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ప్రతి ఒక్క పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్లు ఎప్పుడు పెంచుతారా, కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకు ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపుకు అంగీకారం తెలపాలని చెప్పి కూడా ఇక్కడ డిమాండ్ అయితే వినిపిస్తూ ఉంది. ఒకవేళ పింఛన్ల పెంపుకు కానీ కొత్త పింఛన్ల మంజూరుకు కానీ ఆమోదం కనుక తెలకపోతే ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారు ఇప్పటికే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా కలిసి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఆసరా పింఛన్లను పెంచాలి, ఇప్పటికే చాలామంది పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ పింఛన్లను పెంచి పింఛన్దారులందరినీ కూడా ఆదుకోవాలి. వృద్ధులను కానీ, దివ్యాంగులు కానీ, భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కొత్త పింఛన్లు రాక ఇబ్బంది పడుతూ ఉంటే ఉన్న పింఛన్లు పెంచకుండా పోవడం వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఏ నెల పింఛన్ ఆ నెలలోనే ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకోకపోతే ఈ నెల ఇరవై ఐదున పింఛన్ల పైన ఏ ప్రకటన చేయకపోతే తప్పకుండా ఆగస్టు పదమూడున మహాధర్నా ఉంటుందని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ఇప్పటికే డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మనకు ఆయన ఈ డిమాండ్ అయితే ప్రభుత్వానికి అయితే వినిపిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎంతకు కూడా నిర్ణయం తీసుకోకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఇరవై ఐదున సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా పింఛన్ల పెంపు చేయాలి, పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో, అలాగే ఏ నెల పింఛన్ ఆ నెలలో ఇవ్వాలి, ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పక్క రాష్ట్రంలో ఇచ్చినట్లు ఇక్కడ కూడా ఒకటి రెండు తారీఖుల్లో ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ అయితే చేస్తూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడికి కూడా ఇది చాలా మంచి అవకాశం. ప్రతి పింఛన్దారుడు కూడా జాగ్రత్తగా ఎవరైతే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారంతా కావాల్సినటువంటి జిరాక్స్లను రెడీగా పెట్టుకుని మీరు కనుక ఎదురు చూస్తే మీకు ఖచ్చితంగా ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకుని ఈ యొక్క విధంగా పింఛన్లను అయితే మీరు పొందవచ్చు. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా, ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, ప్రభుత్వం పైన ఉన్నటువంటి ఎంతో ఎంతో వ్యతిరేకత ఉంటుంది, దాన్ని కూడా తొలగించుకునేందుకు ప్రభుత్వం ఈ ఆసరా పింఛన్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రకటన కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి, సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి పింఛన్దారులకు న్యాయం చేయాలని చెప్పి కూడా అందరూ కూడా కోరుతున్నారు. ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుంది. మరి జూన్ నెల పింఛన్లను కూడా ఈ నెల ఇరవై రెండు నుంచి విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి జూన్ నెల పింఛన్లను కూడా తీసుకోండి, అకౌంట్లోకి పైసలు వస్తాయి. మరి ఈ యొక్క కొత్త పింఛన్ల పెంపు, కొత్త పింఛన్లకు దరఖాస్తు కూడా ప్రభుత్వం ఆమోదం తెలపబోతోంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు.